వర్షం వారం రోజులు ఇట్నే కొడితే మన ఊరు మునిగిపోతుంది కావచ్చే.
మునిగిపోదు.
ఆ?
ఇంకా 10 రోజులు వచ్చినా మునిగిపోదు.
ఎందుకే?
మునిగిపోదు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు.
వర్షం వారం రోజులు ఇట్నే కొడితే మన ఊరు మునిగిపోతుంది కావచ్చే.
మునిగిపోదు.
ఆ?
ఇంకా 10 రోజులు వచ్చినా మునిగిపోదు.
ఎందుకే?
మునిగిపోదు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు.
వర్షం వారం రోజులు ఇట్నే కొడితే మన ఊరు మునిగిపోతుంది కావచ్చే.
మునిగిపోదు.
ఆ?
ఇంకా 10 రోజులు వచ్చినా మునిగిపోదు.
ఎందుకే?
మునిగిపోదు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు.
వర్షం వారం రోజులు ఇట్నే కొడితే మన ఊరు మునిగిపోతుంది కావచ్చే.
మునిగిపోదు.
ఆ?
ఇంకా 10 రోజులు వచ్చినా మునిగిపోదు.
ఎందుకే?
మునిగిపోదు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు. మన ఊర్లో ముంచేటోళ్ళు ఉన్నారు కానీ మునిగిపోయేటోళ్ళు లేరు.
వర్షం వారం రోజులు ఇట్నే కొడితే మన ఊరు మునిగిపోతుంది కావచ్చే.
మునిగిపోదు.
ఆ?